మేధో సంపత్తితో మొత్తం ప్రపంచాన్ని ఆకర్షించిన ఒక అసమా అసామాన్య ప్రజ్ఞాపాఠ వాళ్ళు కలిగిన పెద్దలు బహుభాష కోవిదుడు మన తెలంగాణ బిడ్డ వింధ్యా పర్వతాలను దాటి మొట్టమొదటిసారి హస్తినాపురంలో ప్రధానమంత్రి పీఠాన్ని అధిష్ఠించిన మొట్టమొదటి దక్షిణాది నాయకుడు పాములపర్తి వెంకట నరసింహారావు గారి నూట మూడవ జన్మదిన ఉత్సవాన్ని ఈరోజు తెలంగాణ భవన్లో మా సహచరులు పెద్దలు మాజీ మంత్రివర్యులు శ్రీ జగదీశ్వర్ రెడ్డి గారు శ్రీ కొప్పుల ఈశ్వర్ గారు శ్రీ మహమూద్ అలీ గారు అదేవిధంగా మాజీ పార్లమెంట్ సభ్యులు కవిత గారు శాసన మండలి సభ్యురాలు పీవీ గారి ముద్దుల బిడ్డ చెప్పినట్టుగా అతలాకుతలమై ఆర్థికంగా దెబ్బతిని ప్రమాదపు అంచున ఉన్న దేశానికి ఆనాడు పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఒక ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆనాడు ఆర్థికంగా పతనమైన పరిస్థితుల్లో ఒక ప్రధానమంత్రి పదవి అధిష్టించడం జరిగింది కానీ ఈరోజు వెనక్కి తిరిగి చూసుకుంటే బిఫోర్ పీవీ ఆఫ్టర్ పీవీ అన్న స్థాయిలో పంతొమ్మిది వందల తొంభై ఒకటి తొంభై ఆరు ఆ కాలం ఏదైతే ఉన్నదో ఐదేళ్ల కాలం భారతదేశ ఆర్థిక వ్యవస్థను ఆర్థిక ముఖ మార్చిన ప్రధానమంత్రిగా పివి నరసింహారావు గారి పేరు ఎవరైనా సరే తలుచుకోక తప్పదు ఒక రాజకీయాలతో సంబంధం లేని మన్మోహన్ సింగ్ గారిని తీసుకొచ్చి ఆర్థిక మంత్రి చేసి తర్వాత విప్లవాత్మకమైన ఆర్థిక సంస్కరణలు తీసుకొచ్చి పూర్తి స్థాయిలో ఈ దేశం మరి సంస్కరణల బాట వైపు నడిపించిన మహానుభావుడు గౌరవనీయులు పివి నరసింహారావు గారు పదహారు భాషల్లో అఖండమైన పట్టున్న కొన్ని సందర్భాల్లో మౌనమే తన భాషగా నడిపిన చతురుడు రాజనీతిజ్ఞుడు పివి గారు పివి నరసింహారావు గారి వ్యక్తిత్వం కానీ ఆయన బహుముఖీనమైన ప్రజ్ఞా పాఠవాలు కానీ దగ్గర నుండి చూసిన వారి కుటుంబానికి కానీ వారి అభిమానులకు కానీ ప్రజలకు కానీ బాగా తెలుసు ఒక కవిగా కథకుడిగా సాహిత్య పరుడిగా అదేవిధంగా అఖండమైన సామాజిక స్పృహ ఉన్న నాయకుడిగా ఒక సంస్కరణశీలిగా పివి నరసింహారావు గారిని చరిత్ర ఎన్నిటికీ కూడా మర్చిపోదు తప్పకుండా భారతదేశం ఎంతకాలం అయితే ఉంటుందో అంతకాలం కూడా పివి నరసింహారావు గారి పేరు సుస్థిరంగా భారత ప్రజల గుండెల్లో నిలిచి ఉంటుంది సంస్కరణ శైలి అని నేను ఊరికి అనలేదు ఆనాడు ముఖ్యమంత్రిగా భారతదేశమే అచ్చరు అందే విధంగా తాను స్వయంగా పెద్ద భూస్వామ్య కుటుంబం నుంచి వచ్చిన తన సొంత భూమి వందల ఎకరాలు దాదాపు వందల ఎనిమిది వందల ఎకరాలు ఆనాడు భూ సంస్కరణలో భాగంగా తాను ముందుండి చారిటీ బిగిన్స్ ఎట్ హోమ్ అంటారు తాను ముందుండి తన కుటుంబానికి సంబంధించిన ఎనిమిది వందల ఎకరాలను ప్రభుత్వానికి ధారాదత్తం చేసి దేశానికి ఆదర్శంగా నిలబడ్డ నాయకుడు శ్రీ పివి నరసింహారావు గారు తర్వాత విద్యారంగంలో ఒక అవకాశం వస్తే హెచ్ఆర్డి మినిస్టర్గా నవోదయ పాఠశాలలు పెట్టిన గురుకులాలు పెట్టి ఇవాళ అద్భుతమైన పిల్లలకు వాళ్ళ భవిష్యత్తుకు బంగారు బాటలు వేసిన దాని ఆలోచన కూడా దానికి పూర్తి క్రెడిట్ కూడా పివి నరసింహారావు గారు చివరికి ఒక దశలో జైళ్ళ శాఖ ఇచ్చినా కూడా అందులో కూడా ఓపెన్ జైల్ కాన్సెప్ట్ని తెచ్చిన ఒక సంస్కరణ శైలి పివీ నరసింహారావు గారు వారి గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువే మనిషి నిత్య కృషివనుడు నిత్య విద్యార్థి దాదాపు ఎనభై ఐదేళ్ల వయస్సులో ఆనాడు కంప్యూటర్లను నేర్చుకోవాలనే తపనతో కంప్యూటర్ విద్యను కూడా అభ్యసించిన ఒక నిత్య విద్యార్థి పివి నరసింహారావు గారు వారి జీవితం మనం అందరం కూడా నిజంగా ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి కూడా తప్పకుండా అభినందనలు చెప్పాలి పివి నరసింహారావు గారు లాంటి గొప్ప వ్యక్తిత్వాన్ని గౌరవించి గుర్తించి కేసీఆర్ గారు మన ప్రభుత్వం ఏదైతే శాసనసభలో తీర్మానం చేసిందో శ్రీ పివి నరసింహారావు గారికి శత జయంతి ఉత్సవాల సందర్భంగా భారతరత్న ఇవ్వండి అని తెలంగాణ ప్రజల ఆకాంక్షగా తెలంగాణ ప్రభుత్వం కేసీఆర్ గారి నాయకత్వంలో శాసనసభలో ఏ తీర్మానం అయితే చేసిందో దాన్ని గౌరవించినందుకు పివి నరసింహారావు గారికి భారతరత్న అవార్డు ప్రకటించినందుకు నేను కేంద్ర ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాను ఒక మైనారిటీ ప్రభుత్వాన్ని ఐదేళ్ల పాటు నడపడమే కాకుండా తెలంగాణ మట్టి బిడ్డ కాబట్టి ధిక్కార స్వరాన్ని కూడా వినిపించి ఆనాడు అప్పుడున్న పరిస్థితుల్లో మౌనంగా తన పని తాను చేసుకుంటూ తన వ్యక్తిత్వాన్ని అదేవిధంగా భారతదేశం యొక్క అస్తిత్వాన్ని అద్భుతంగా ప్రపంచ పట్టణంలో నిలిపిన మహానుభావుడు పివి నరసింహారావు గారికి మా పార్టీ తరఫున శతజయంతి ఉత్సవాలు ఆనాడు అపురూపంగా సంవత్సర కాలం పాటు కేసీఆర్ గారి నాయకత్వంలో నిర్వహించడమే కాకుండా దేశ విదేశాల్లోని తెలంగాణ తెలుగు ఎన్ఆర్ఐలందరినీ కూడా కూడగట్టి భారతీయులందరినీ కూడగట్టి తెలంగాణ ప్రభుత్వం కూడా ఆనాడు దేశ విదేశాల్లో ఈ కార్యక్రమాలు నిర్వహించింది పివి నరసింహారావు గారి పేరు నెక్లెస్ రోడ్డుకి పెట్టడమే కాకుండా అక్కడే వారి విగ్రహాన్ని కూడా సమున్నతంగా ప్రతిష్ఠించిన నాయకుడు కేసీఆర్ గారు అదేవిధంగా టీవీ నరసింహారావు గారికి భారతరత్న ఇవ్వాలనే డిమాండ్ కూడా ఆనాడు ప్రభుత్వ పక్షాన్నే పెట్టిన నాయకుడు కేసీఆర్ గారు నేను మీ అందరికీ ఈ సందర్భంగా ధన్యవాదాలు కూడా తెలియజేస్తూ పివి నరసింహారావు గారి జీవిత చరిత్రను వివిధ పార్శ్వాలను తప్పకుండా కేంద్ర ప్రభుత్వం కూడా ఎన్సీఈఆర్టీ పుస్తకాలలో పాఠ్యాంశాలలో కూడా చేర్చి భవిష్యత్ తరాలకు కూడా తప్పకుండా గుర్తుండిపోయే విధంగా స్ఫూర్తినిచ్చే విధంగా ఆ మహానుభావుని గౌరవించాలని చెప్పి కూడా కేంద్ర ప్రభుత్వానికి కూడా మా తరఫున మా పార్టీ తరఫున విజ్ఞప్తి చేస్తూ ఈరోజు ఈ కార్యక్రమంలో హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు నమస్కారాలు